బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. రైతు వేదికలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. గన్నేరువరం మండలంలోని పలు గ్రామాలకు చెందిన 11 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులు, 19 మందికి సీఎం సహాయక నిధి చెక్కులను పంపిణీ చేశారు. ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి లబ్ధి జరిగేలా ప్రభుత్వం కృషి చేస్తుందని MLA Kavvampalli సత్యనారాయణ అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను తూచా తప్పకుండా అమలు చేస్తున్నామని తెలిపారు. మహాలక్ష్మి పథకం, గృహలక్ష్మి, రైతులకు రుణమాఫీ, సబ్సిడీతో కూడిన వంట గ్యాస్ అందజేయడంతో ప్రజల ముఖంలో సంతోషం కనపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Musuku Upender Reddy, tahsildar Ippa Narender, Alluri Srinath Reddy, Bejjanki market committee director Narsaiah, Duddu Mallesham, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మండలంలో 100 చెక్లు ఇచ్చినాం. త్వరితగతిన వెళ్ళి ముఖ్యమంత్రి గారిని రిప్రజెంట్ చేసి వీళ్ళు చాలా సంవత్సరాలుగా పెట్టుకున్నారు, వీళ్ళు ఆఫీసుల చుట్టూ ఊరికే తిరుగుతూ ఉన్నారు, దయచేసి తొందరగా శాంక్షన్ చేయమని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు సహృదయంతో అంగీకరించి ఈ చెక్లను ఇప్పించడం జరిగింది. జాప్యం లేకుండా ఇక ముందు వచ్చే చెక్కులు కూడా జరిగితే వస్తాయని తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం కొంతమంది ఈ రైతు రుణమాఫీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. రైతు రుణమాఫీ 2 లక్షల వరకు 1,50,000 వరకు సక్రమంగా జరిగింది. 2 లక్షల దగ్గర కొంచెం ఇబ్బంది, బ్యాంకులు కొన్ని లేక ఇండియన్ బ్యాంక్ లాంటిదో యూనియన్ బ్యాంక్ లాంటిదో ఇంకా కొన్ని బ్యాంకుల లోపల ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ కాకనో వాళ్ళ రేషన్ కార్డులు అప్డేట్ కాకనో కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నాము. మేము ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అన్నాము, తప్పకుండా చేసి తీరుతాం. కాకపోతే డేటా అవైలబిలిటీ ఆ బ్యాంకులో లేనందువల్ల, అప్గ్రేడ్ కానందువల్ల కొంచెం జాప్యం జరిగింది.